2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే, నేను మీ సిరి. రైట్ నో మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగరి రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అండ్ ఇప్పటి వరకు మనం ఎన్నో వీడియోస్లో ఆస్తి గురించి అనేక రకాలుగా, అంటే తల్లి గురించి కూతురు అండ్ తండ్రి గురించి, అలాగే వాళ్ళ అన్నదమ్ములు, ఇలా రకరకాల ఆస్తి గురించి ఎన్నో గొడవలు అయితే మనం చూడడం జరిగింది. రీసెంట్గానే తమిళనాడులో కూతుళ్ళ మీద కోపంతో తన తండ్రి ఆలయ హుండీలో 4 కోట్ల విలువ చేసే ఆస్తిని ఆలయం హుండీలో వేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ ఆస్తి మాకు కావాలి అని కూతుళ్ళు అయితే ఫైట్ చేయడం జరుగుతుంది. మరి ఇంతకీ నిజంగానే ఇప్పుడు ఆ ఆస్తి కూతుళ్ళకి చెందుతుందా, లేదంటే దేవుడికే అది ఆస్తి చెందుతుందా? వీటి గురించి క్లారిటీ ఇవ్వడానికి మనతో మాట్లాడడానికి హైకోర్టు Advocate అలగరి రవీంద్రనాథ్ గారు ఉన్నారు. వారినే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి సిరి గారు.
ప్రజెంట్ తమిళనాడులో హాట్ టాపిక్గా మారింది అని చెప్పొచ్చు. ఆస్తి గురించి ఇప్పటి వరకు మనం ఎన్నో వీడియోస్ చేసినప్పటికీ కూడా రీసెంట్గానే తన తండ్రి వాళ్ళ డాటర్స్ మీద కోపంతో తనకు చెందిన 4 కోట్ల ఆస్తి ఏదైతే ఉందో ఆలయంలో హుండీలో వేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆస్తి కావాలని ఒకవైపు కూతుళ్ళు ఫైట్ చేస్తూ ఉంటే అధికారులు మాత్రం అది ఆలయానికే చెందుతుంది అని చెప్తూ ఉన్నారు. ఇంతకీ ఇప్పుడు ఆస్తి ఎవరికి చెందుతుంది, అలా చేయడానికి గల రీజన్ ఏంటి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి సార్?
అవునండి సిరి గారు. యాక్చువల్‌గా విషయం ఏంటంటే, మనం రాజ్యాంగం, చట్టం, న్యాయం వీటి మీద అనేక రకాల మనం వీడియోలు ఎడ్యుకేట్ చేస్తున్నాం. లీగల్‌గా మనకు ఉండాల్సిన హక్కులేంటి? వాటిని ఎలా మనం రక్షించుకోవాలి? ఎలా హక్కుల్ని మనం కాపాడుకోవడం అనేది అనేక వీడియోలు చేసాం. సో, రీసెంట్‌గా తమిళనాడులో ఇప్పుడు మీరు చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో హాట్ టాపిక్‌గా మారిందని చెప్పుకోవచ్చు. అదేమిటంటే తమిళనాడులోని ఈ తిరుమలై అన్నటువంటి ఒక జిల్లాలో అక్కడ దగ్గర నుండి అరణి అనేటువంటి ఒక ఊరుంది. అక్కడ కొడయూరు, అక్కడ పడైవీడికి సమీపంలో ఉన్నటువంటి ఈ కరళపురం అనేటువంటి ఒక ఊరు దగ్గర ఈ ఇష్యూ జరిగింది. అక్కడ రేణుకా అంబల్ అనేటువంటి ఒక అమ్మవారి యొక్క గుడి కూడా ఉంది. మనం అమ్మవారు అంటే అక్కడ వాళ్ళు అంబల్ అంటారు యాక్చువల్‌గా. ఈ రేణుకా అంబల్ టెంపుల్ దగ్గర ఒక విషయం జరిగింది. ఏంటంటే ఏదైతే ఈ పడవీడి దగ్గర నుండి ఈ కొడయూరు ఈ ఊరు దగ్గర ఏం జరిగిందంటే, ఒక విజయన్ అన్నటువంటి ఒక ఎంప్లాయీ ఉన్నాడు. ఆయన రిటైర్ అయిపోయాడు. ఆయన తన స్వార్జితంగా తన ప్రాపర్టీని కొనుక్కున్నాడు. ఆయనకు ఒక భార్య, ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. అందులో పెద్ద అమ్మాయి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది టీచర్‌గా. రెండో అమ్మాయి ఆల్రెడీ డాక్టర్‌గా చేస్తుంది. సో, ఇక్కడ ఆస్తికి సంబంధించి వాళ్ళ కుటుంబాల మధ్య కొన్ని రకాలైనటువంటి వివాదాలు చాలా నడుస్తున్నట్టుగా తెలుస్తుంది.
వివాదాలు.
అందులో భాగంగా మాట మాట పెరిగిన తర్వాత ఈయన ఏం చేశాడంటే, ఈ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ 4 కోట్ల రూపాయల విలువైనటువంటి ఈ ప్రాపర్టీస్‌ని ఆయన దగ్గరగా ఉన్నటువంటి గుడి నుండి ఈ రేణుకా అంబల్ గుడిలో అక్కడ హుండీలో ఉన్నటువంటి దాంట్లో వేసేయడం జరిగింది ఆ యొక్క ఆస్తి పత్రాలని. సో, ఇక్కడ ఆయన ఏమంటే, నేను చాలా ఇష్టపూర్వకంగానే చేశాను. నాకు ఈ వివాదం నచ్చట్లేదు. కూతుర్లేట నా ఆస్తి కోసం అని చెప్పి అనేక రకాలుగా నన్ను హింసిస్తున్నారు. సో, నేను తట్టుకోలేక ఈ ప్రాపర్టీని ఇంకా దేవాలయానికే, దేవస్థానానికే నేను చెందే విధంగా చేస్తున్నానని చెప్పి ఆయన ఆ ప్రాపర్టీని గుడిలో వేసడం జరిగింది. సో, ఇప్పుడు ఇక్కడ వివాదం ఏంటంటే, అలా వేసేశారు కాబట్టి మా నాన్నగారి యొక్క మతి స్థిమితం బాలేదు, ఆయన మెంటల్ కండిషన్ బాలేదు కాబట్టి ఆ ఆలయ హుండీలో ఏదైతే వేశారో ఆ ప్రాపర్టీని మరలా మాకు ఇచ్చేయమని చెప్పి డాటర్స్ వెళ్ళి కూతుర్లు అడగడం జరిగింది.
బాలేదు అని కూతుళ్ళు.
సో దేవస్థానం ట్రస్ట్ బోర్డు ఏం చేశారంటే అలా ఇవ్వడానికి కుదరదు, అది ఒకసారి హుండీలో వేసిన తర్వాత అది అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఆలయ దేవతగా చెందుతుంది తప్పించి ఇతరత్ర వారికి చెందేది కాదని చెప్పి ఆలయ అధికారులు చెప్పి ఆ ప్రాపర్టీస్ని మేము కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం, అక్కడ మీరైతే ఈ విషయం మాట్లాడుకోండి అని చెప్పడం జరిగింది.
సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే నిజానికి ఈ ఆస్తి ఎవరికి చెందుతుంది? చట్ట ప్రకారంగా ఆలయానికి వెళ్తుందా లేదంటే కూతుళ్ళకు వస్తుందంటారా?
నిజానికి ఈ ప్రాపర్టీ ఆలయానికి చెందుతుందా లేకపోతే కూతురు చెందుతుందా? ఆవేశంతో ఆయన ఆ ఆస్తి పత్రాలు తీసుకెళ్లి దేవాలయపు హుండీలో వేసేశారు కాబట్టి దేవాలయానికి చెందాలి అన్నది యాక్చువల్గా రూల్. సో ఇక్కడ మనకు తెలియాల్సినవి రెండు విషయాలు తెలియాలి ఇలాంటి టాపిక్స్లో. ఒకటి, ఆస్తి పత్రాలు ఏవైతే ఉన్నాయో ఆస్తిని ఇప్పుడు నేను మీకు ఆస్తిని ఇవ్వాలనుకోండి, ఎలా ఇవ్వాలి? నేను మీకు పేపర్ ఇచ్చేస్తే కుదురుతుందా?
లేదు,
కుదరదు. నేను రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఆ ప్రాపర్టీని మీ పేరు మీదుగా గిఫ్ట్ డీడు, ఒక సేల్ డీడు, ఏదో ఒకటి నేను బహుమానంగా ఇస్తున్నానో సేల్ చేస్తున్నానని చెప్పి మీకు అమ్మాలి. అటువంటి సంబంధంలో ఈ ప్రాపర్టీ రైట్స్ అనేవి మాత్రమే ట్రాన్స్ఫర్ అవుతాయి. అలా కాకుండా ఇప్పుడు నా ప్రాపర్టీని మీకు సిరిగారు మీరు తీసుకోండి, ఈ ప్రాపర్టీని మీరు ఎంజాయ్ చేయండి, ఈ ప్రాపర్టీకి సంబంధించి నేను అన్నాను అనుకోండి, అది మీకు చెందినట్టా? చెందినట్టు కాదు. ఓకే, ఈ పాయింట్ పక్కన పెడదాం. Number 2 point, endowment department ఒకటి ఉంటుంది.
okay.
అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో దీన్ని HR&EC act అంటారు దీన్ని. యాక్చువల్గా HR&EC act ప్రకారం ఈ ప్రాపర్టీ అంటే ఆలయపు హుండీలో చేసినటువంటి ఏదైనా సరే బంగారం కానీ నగదు కానీ ఇతరత్ర ఏ వస్తువులైనా దేవస్థానానికే చెందుతాయి అని చెప్పి ఎండోమెంట్లో 1984లో మనం 1985లో ఒక యాక్ట్ ఉంది, HR&EC act అంటారు దాన్ని. ఆ యాక్ట్ ప్రకారం అది పూర్తిగా దేవస్థానానికి మాత్రమే చెందుతాయి. మరి ఈ డాక్యుమెంట్స్ పరిస్థితి ఏంటండి? మరి ఎలా చెందుతాయి? మరి డాక్యుమెంట్స్ వేసేసాం కదా అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆస్తి పత్రాలు లేదా కొంతమంది ఏం చేస్తారంటే కాలేజీ సంబంధించిన సర్టిఫికేట్స్ కానీ ఆస్తి పత్రాలు కానీ ఇతరత్ర ఇట్లాంటివి తీసుకొచ్చి హుండీలో వేసేసారనుకోండి, ఇక్కడ చట్టం స్పష్టంగా చెప్తుంది అటువంటి పత్రాలు అనేవి దేవస్థానం స్వీకరించదు. ఇక్కడ స్వీకరించదంటే ఏం చేస్తుంది? ఇమీడియట్గా ఆ యొక్క ప్రాపర్టీస్ యొక్క డీటెయిల్స్ ఎవరైతే ఉన్నాయో సదరు వ్యక్తిని కబుర్ చేసి, బాబు డాక్యుమెంట్ వేస్తే కుదరదు, నీకు అంగీకారం అయితే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చి ప్రాపర్టీనైనా మా పేరు మీద రిజిస్ట్రేషన్ చెయ్యు, లేకపోతే ఈ ప్రాపర్టీస్ని తీసుకెళ్ళిపో బాబు అని చెప్పి ఆ ఇమీడియట్గా గవర్నమెంట్ కోర్టు ఏం చేస్తుందంటే కోర్టులో వెళ్తుంది ఈ వివాదం.
ఓకే.
కలెక్టర్ గారు హ్యాండ్ ఓవర్ చేస్తే కలెక్టర్ గారి సమక్షం, ఎందుకంటే ఆయన ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్గా ఆయనకున్న అథారిటీస్ ఉంటాయి కాబట్టి మ్యాజిస్ట్రేట్గా తనకున్నటువంటి అథారిటీ త్రూగా ఆ వ్యక్తిని పిలిపించి నిజంగా ఆయన వేశాడా, ఎందుకు వేశాడని కనుక్కొని వీలైతే ఇలాంటి పత్రాలు వేయకూడదు కాబట్టి వాటికి జరిమానా కొంత వేసే అవకాశం కూడా ఉంటుంది. దేవాలయ హుండీలో కొన్ని వస్తువులు మాత్రమే వేయాలి. ఇలాంటి సర్టిఫికేట్స్ వేసేసి స్వామివారికి ఇచ్చేస్తారంటే ఏదో ఆవేశించే ఇస్తే ఆ పత్రాలు దేవస్థానం రేణుకయ్య అమ్మవారు కానీ లేకపోతే తిరుపతి హుండీలో వేస్తే వాళ్ళు ఏం చేసుకుంటారు?
ఏది?
వాటిని ఏ రూపంలో మార్చుకోలేరు కదా. బంగారంలో వేస్తే మార్చుకుంటారు, నగదు రూపంలో వేస్తే మార్చుకుంటారు, ఇతరత్ర ఏదైనా వస్తువుల రూపంలో వేస్తే ఆ వస్తువులు వేరే రకం. కొంత ఆ మధ్య మనం ఒకసారి న్యూస్లో చూసాం, తిరుపతిలో ఒక ఆయన హుండీలో పోతూ పోతూ ఆయన ఐఫోన్ అందులో వేసేశారు. ఆయన అందులో వేసేసారు, సార్ పొరపాటు నేను వేస్తునేటప్పుడు నా చేయి జారిపోయి ఐఫోన్ పడిపోయింది కాబట్టి మళ్ళీ వెనక్కి ఇమ్మనమంటే అట్లా ఇవ్వడానికి కుదరదు, అది దేవస్థానం హుండీలో ఒకసారి వేస్తే అది దేవస్థానం సమర్పయామి కదా, మళ్ళీ వెనక్కి ఇచ్చే అవకాశం లేదని చెప్పి దేవస్థానం వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఈ టాపిక్ వస్తే ఆస్తి పత్రాలు. ఇప్పుడు ఆస్తి పత్రాలు దేవస్థానాలు తీసుకుని ఏం చేస్తారు? పత్రాలు అయితే ఇచ్చారు, మళ్ళీ యాజ్ పర్ మనకు యాక్ట్ ప్రకారం పత్రాలు పోయి అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి మరలా ఆయన ట్రూ కాపీస్ మరలా తీసుకుని ఆ ట్రూ కాపీస్ మరలా పెట్టి వేరే వాళ్ళకి సేల్ చేసుకోవచ్చు. పత్రాలు ఇచ్చినంత మాత్రం జరిగేదేమి, ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ రైట్స్ ఎక్కడ మారలేదు కదా. ప్రాపర్టీ అంటే ఏంటి?
ఓకే.
ఒక ప్రాపర్టీ ఉందంటే ఈ ప్రాపర్టీ మనం వెళ్ళి స్టాంప్స్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ప్రాపర్టీ హక్కుల యొక్క బదలాయింపు జరగాలి కదా.
హక్కు.
ఇక్కడ అటువంటి బదలాయింపులు ఏమీ జరగలేదు.
కాబట్టి
కేవలం ఏది ఆవేశంలో కొడుకు కూతుర్ల మీద ఉన్నటువంటి కోపంతో సదరు వ్యక్తి విజయన్ గారు ఏం చేశారంటే ఆవేశంతో తీసుకెళ్లి హక్కు పత్రాలు అక్కడ వేసేశారు.
కోపంతో
బట్ దేవస్థానం బోర్డు వాళ్ళ రూల్ ప్రకారం ఏం చేశారంటే హుండీని ఎప్పుడెప్పుడో లెక్కిస్తూ ఉంటారు. ఆ లెక్కించిన ప్రతిరోజు లెక్కించరు, ఏదో టైంలో లెక్కిస్తారు. అది అనధికారికంగా తీయకూడదు. అక్కడ ఉన్నటువంటి ఆ ఎండోమెంట్ ఆఫీసర్ ఉంటారు, ఈవో గారు అంటారు. ఈవో గారి సమక్షంలో కొంతమంది ఆలయ ధర్మకర్తల సమక్షంలో దాన్ని ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసాక అందులో కనిపిస్తే ఆ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి అప్పుడు మాత్రమే ఆ కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేసి ఎంత ప్రాసెస్ ఉంటుంది. బట్ ఇక్కడ ఏదో పత్రాలు ఇచ్చేసాం కాబట్టి దేవుడికి సమర్పయామి అంటే ఇక్కడ జరిగే ప్రసక్తి లేదు.
కాదు,
అది అధికార హక్కు బదిలీ ఎక్కడ కూడా జరిగినట్టుగా లేదు. కాబట్టి హక్కు పత్రాలు వేసేంత మాత్రం ఏమీ ఇక్కడ ఈ కేసులో పెద్ద జరిగేది ఏమి ఉండదు. కలెక్టర్ గారు పిలిచి మందలించి మరలా ఆ పత్రాల వరకు ఇచ్చేసి, నువ్వు నిజంగా ఇవ్వాలనుకుంటే బాబు పలానా టైంకి రా, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ మరలా మా పేరు మీదుగా అంటే మా పేరు మీద అంటే టెంపుల్ యొక్క ట్రస్ట్ ఉంటుంది కాబట్టి ఆ దేవాలయానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి బదలాయింపు చేస్తే ఆ ప్రాపర్టీస్ని వాడుకుంటాం. ఆయనకి 2 ఎకరాల 2 ఇల్లు ఉన్నాయి, ఒక 2 ఎకరాల పొలం కూడా ఉంది. ఆ రెండు యొక్క పత్రాలు అనమాట ఇవి. అటువంటి సందర్భాల్లో మాత్రమే ప్రాపర్టీ బదలాయింపు అవుతుంది తప్పించి జస్ట్ హుండీలో వేసింది మాత్రం ఏం చేసుకుంటారు?
లేదు
ఆ పేపర్స్ పెట్టుకుని ఏం చేయలేరు. నెంబర్ 2, ఇప్పుడు ఆ పేపర్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా పేపర్లో మళ్ళీ డూప్లికేట్ కాపీ అంటే మళ్ళీ ట్రూ కాపీస్ అరేంజ్ చేసుకుని రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మళ్ళీ చేయించుకోవచ్చు. కాబట్టి ఇక్కడ జరిగే రెండే విషయాలు, కలెక్టర్ గారు ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ గారి హోదాలో ఆయన ఇమీడియట్గా పత్రాలు తీసుకొని ఆ పేపర్స్ తీసుకొని సదరు వ్యక్తిని పిలిపిస్తారు, మందలిస్తారు. ఆ పేపర్స్ మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తావా బాబు, లేకపోతే నువ్వు ఓకే అనుకోండి, ఎందుకంటే ఒకసారి హుండీలో వేసావు కాబట్టి అమ్మవారికి మళ్ళీ అమ్మవారి పేరు మీద ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేస్తావా లేదా వెనక్కి తీసుకెళ్ళిపోతావా అని పిలిచి అడిగే ప్రయత్నం అయితే ఉంటుంది. అంతకుమించి ఇక్కడ పెద్దగా జరిగేదే ఉండదు. సిరి గారు.
సార్, మీరు అన్నట్టుగానే నిజానికి కూడా చాలామంది ఇలాంటి వాళ్ళకున్న హక్కులేంటి, దాన్ని ఎలా యూజ్ చేయాలి, అసలు ఇలాంటి కోపంలో మనం ఎలాంటి డిసిషన్ తీసుకోవాలి ఆస్తి రిలేటెడ్గా అని ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆస్తి రిలేటెడ్గా బాధపడుతున్నారు అని చెప్పొచ్చు. ఎన్నో సమస్యలు కూడా ఎదుర్కొంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా కూడా లీగల్ పరంగా మాకు గైడెన్స్ కావాలి, మేము ముందుకెళ్ళాలి అనుకునేటప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఎలా ఉంటుంది?
రవీంద్రనాథ్ అడ్వకేట్ లీగల్ టీం ఎప్పుడూ అందుబాటులో ఉంటారు 24/7. ఏ రకమైన సలహాలు సూచనలు ప్రాపర్టీకి సంబంధించి కావచ్చు, ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, ఎటువంటి వాటికైనా అందుబాటులో ఎప్పుడూ ఉంటారు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఒకసారి కాల్ చేసినా లేదా వాట్సాప్ చేసి మీ కంటెంట్ని మెసేజ్ చేసినా మన లీగల్ టీం మీకు అప్రోచ్ అయ్యి వాటి విధంగా తగిన సలహా సూచనలు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అదే కాకుండా కోర్టులో ఏదైనా వివాదాలు ఉన్నాయి, పరిష్కారం కావాలనుకుంటే కూడా వాటికి కూడా ఒక పరిష్కారం చూపించే దిశగా ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు కూడా రవీంద్రనాథ్ అడ్వకేట్ గారి యొక్క లీగల్ టీం మీకు నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను.
Thank you sir, thank you so much.
Thank you so much Sri గారు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.